హలో అండి, మీ ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు లేదా వెళ్ళి తెచ్చుకునేంత టైం లేనప్పుడు మీకు ఎంత బాగా యూజ్ అయ్యే ఈ వన్ పాట్ మీల్ అయితే ఉంది నా దగ్గర రెసిపీ. మరి చూడ్డానికి మీరు రెడీనా?
ఇది ఎవరైనా సరే చాలా ఈజీగా తయారు చేసుకునే రెసిపీ అండి. దీనికోసం నేను కొంత రైసు అండ్ కొన్ని పప్పులు, పెసరపప్పు, కందిపప్పు అండ్ మసూర్ దాల్ కొంచెం కొంచెం తీసుకున్నాను. ఇంకా కేవలం ఒకే ఒక ఆనియన్ తీసుకున్నాను. ఆనియన్ని పీల్ ఆఫ్ చేసి జస్ట్ రఫ్గా చాప్ చేసుకుంటే సరిపోతుంది, మరీ మనం సన్నగా కట్ చేయాల్సిన అవసరం లేదు. ఇదిగోని చూడండి, కేవలం ఒక మినిట్ కంటే తక్కువలో టైంలోనే చేసేసాను నేను. నెక్స్ట్ ఒకే ఒక టొమాటో తీసుకున్నాను, వాష్ చేసుకునేసి దీన్ని కూడా రఫ్గా చాప్ చేసుకుంటున్నా. చూసారా, టొమాటో కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీర కొద్దిగా తీసుకుంటున్నాను. ఇందులో ఫ్రెష్ కొత్తిమీర అండ్ ఫ్రెష్ పుదీనా యూస్ చేసినామంటే చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ పుదీనా కూడా కొంచెం తీసుకుంటున్నాను. పుదీనా నేను ఏం చేస్తానంటే కొంచెం గాల్లో ఆరబెట్టేసి ఇట్లా బాక్స్లో వేసేసి పైన టిష్యూ పేపర్తో పైన కింద కవర్ చేసినామంటే చాలా లాంగ్ టైం వరకు మనకి ఫ్రెష్గా ఉంటుంది. నెక్స్ట్ నేను ఇక్కడ 2 గ్రీన్ చిల్లీస్ తీసుకుంటున్నాను. ఈ గ్రీన్ చిల్లీస్లో ఒకటేమో రెడ్ అయిపోయింది, దానికి సిగ్గు ఎక్కువైపోయేసి బుగ్గలు రెడ్గా అయినట్టు ఇది రెడ్ అయిపోయిందండి. నెక్స్ట్ ఇంకా స్పైసెస్, ఒక చిన్న పట్టా ముక్క, ఒక యాలుక్కాయ, ఒక 2-3 లవంగాలు తీసుకున్నా. ఇవన్నీ రెడీ చేసుకున్నాక ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకునేసి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ ఆనియన్స్, దాంతో పాటుగానే ఈ స్పైసెస్ కూడా అంటే లవంగం, యాలకులు, చెక్క వేసేసి ఫ్రై చేసుకోవాలి లైట్గా. నెక్స్ట్ ఇప్పుడు సిగ్గుపడని గ్రీన్ చిల్లీ, సిగ్గుతో బాగా ఎరుపు ఎక్కిన చిల్లీని రెండింటిని కలిపి వేసేసేయాలి. వేసేసి కొంచెం ఫ్రై చేసుకునేసేయాలి. ఆ తర్వాత కొంచెం ఒక స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకునేసేయాలి. నెక్స్ట్ ఇప్పుడు రెడ్ రెడ్ టొమాటోస్ని చాప్ చేసుకున్నాం కదా, అది బాగా వేసేసి అది కూడా ఫ్రై చేసుకునేసేయాలి. ఈ టొమాటో వేసిన కాసేపటికే ఈ కొత్తిమీర అండ్ పుదీనా ఉంది కదా, వాష్ చేసి చాప్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసేయాలి. వేసేసి టొమాటోస్ బాగా మగ్గడం కోసం సాల్ట్ని కూడా చల్లేసేయాలి. ఇప్పుడే మనము ఇక్కడ ఒక గ్లాస్ కంటే తక్కువే బియ్యం తీసుకున్నాం కాబట్టి ఆ పల్సెస్ అంతా కలిపి 1 స్పూన్ దాకా సాల్ట్ పడుతుంది. సాల్ట్ వేసేసినాక టర్మరిక్ పౌడర్ కూడా వేసేసేయాలి. వేసేసి ఇంకా కొంచెం సేపు ఫ్రై చేసుకున్నాక ఒక 3 గ్లాసెస్ దాకా వాటర్ పడుతుంది. వాటర్ మరీ ఎక్కువ పోసేస్తే ఆ కుక్కర్ విజిల్లోంచి వచ్చేస్తుంది. సో కొంచెం కేర్ఫుల్గా తీసుకోవాలి వాటర్ని. ఆ తర్వాత బియ్యము ఈ పప్పుల్ని నానబెట్టుకున్నాను కదా, అదంతా ఇందులోకి వేసేసేయాలి. వాటర్ ఏం ఎసరు బాయిల్ అవ్వాల్సిన అవసరం లేదు, మనం అంతా కుక్కర్లో పెడుతున్నాం కనుక ఇమ్మీడియట్ ఆఫ్టర్ వాటర్ యాడ్ చేసిన ఇమ్మీడియట్గానే మనం ఇవన్నీ పల్సెస్ అండ్ దాల్స్ కలిపేసి లాస్ట్లో ఒక స్పూన్ దాకా నెయ్యి కలుపుకున్నామంటే మనము ఇంకా స్మెల్ కమ్మటి వాసన ఎట్లా వస్తుంది చూడండి. విజిల్స్ వస్తే అసలు అప్పుడే తినేయాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుందండి ఈ రెసిపీ. ఒక విజిల్ ఏమో ఫుల్ ఫ్లేమ్ పెట్టి వచ్చినాక మళ్ళీ స్లో చేసేస్తే ఆ తర్వాత 1 విజిల్ వచ్చేస్తే ఇంకా ఆఫ్ చేసేసి మనము వెయిట్ చేయాలి. ప్రెషర్ అంతా రిలీజ్ చేసినాక ఓపెన్ చేయాలి.
చూడండి, వేడి వేడి గుల్లతి అంటాం దీన్ని మేము. అంటే కిచిడి లాంటిదే. కిచిడి కొంచెం బాగా రైస్ రైస్గా ఉంటుంది, కానీ ఇది మాత్రం కొంచెం పొంగల్ టైప్లో ఉంటుంది.
ఈ గుల్లతి మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా తయారు చేసుకోండి. చేసి చూసుకున్నాక నాకు కామెంట్లో తెలపండి మీకు నచ్చిందో లేదో. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే please subscribe to my channel and keep watching all my videos. Thanks for watching. Bye. So ఎంతో సింపుల్గా చేసుకోగలిగే ఈ వన్ పాట్ మీల్ మీకు నచ్చిందా అండి? నచ్చింటే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, మంచి కామెంట్ కూడా ఇవ్వండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే please subscribe my channel. Keep watching my channel. Thanks for watching. Bye.